విశాఖ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. మంత్రి లోకేష్ ఆదేశాలతో 4 జిల్లాలను కలిపి గ్రేటర్ విశాఖ ఎకనామిక్ జోన్గా ఏర్పాటు దిశగా కసరత్తు జరుగుతోంది. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాలలో దాదాపు 20,000 ఎకరాల్లో ఎకనామిక్ జోన్ ఏర్పాటు కానుంది. 4 జిల్లాల కలెక్టర్లు ఇందుకు అవసరమైన భూసేకరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. విశాఖలో 3 నుంచి 5,000 ఎకరాలు, మిగిలిన 3 జిల్లాల నుంచి 15,000 ఎకరాల ప్రభుత్వ, ప్రైవేటు భూములను సేకరించే యోచనలో ఉన్నారు. ఇవి జాతీయ రహదారికి అనుసంధానం అయ్యేలా మౌలిక వసతులను అభివృద్ధి చేయటంపై ప్రణాళికలు రూపొందిస్తున్నారు. విశాఖను దేశంలో ముఖ్యమైన ఆర్థిక కేంద్రంగా అభివృద్ధి చేయటమే ఎకనామిక్ జోన్ లక్ష్యం. విఈఆర్ విశాఖ ఎకనామిక్ రీజన్ పేరుతో నీతి ఆయోగ్ ఈ ప్రాజెక్టును తీసుకొచ్చింది. ఇందులో విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యంతో కలిపి మొత్తం 8 జిల్లాలుంటాయి. ప్రస్తుతం ఈ ప్రాంత జీడిపి 49 బిలియన్ డాలర్లు. 2032 నాటికి 120 బిలియన్ డాలర్లు ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దటమే విఈఆర్ ప్రాజెక్ట్ లక్ష్యం. 2032 నాటికి ఈ ప్రాజెక్ట్ ద్వారా 20 లక్షల ఉద్యోగాలు వస్తాయని అంచనా.